సీఎం రేవంత్ రెడ్డి నివాసంలో Congress నేతల భేటీ ముగిసింది. సీఎంతో డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు ఉత్తమ్, శ్రీధర్ బాబు, రాష్ట్ర Congress వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, వేం నరేందర్ రెడ్డి సమావేశ సమావేశమయ్యారు. ఇక పీఏసీ ఎజెండా, నామినేటెడ్ పదవులపై సుదీర్ఘంగా చర్చించారు. కాసేపట్లో పీఏసీ సమావేశానికి నేతలు హాజరు కానున్నారు. సీఎం భేటీలో చర్చకు వచ్చినటువంటి అంశాలను పీఏసీ సమావేశంలో తుది నిర్ణయం తీసుకోనున్నారు. ఇక నామినేటెడ్ పదవులు రెండు వారాల్లో ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. రైట్, సీఎం రేవంత్ రెడ్డి నివాసంలో పీఏసీ పీఏసీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో దాదాపుగా చ పలు కీలకమైనటువంటి అంశాలను చర్చించారు. అలాగే పీఏసీ సమావేశంలో తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కూడా తుది నిర్ణయంగా పరిగణిస్తున్నారు. దీనికి సంబంధించి కూడా మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ అజీం అందిస్తారు. అజీం, చెప్పండి, తెలంగాణలో పీఏసీ సమావేశం జరగనుంది, దీనిపైన కూడా నామినేటెడ్ పదవుల జాతర మొదలైనట్టుగా తెలుస్తుంది. దీన్ని ఏ విధంగా చూడొచ్చు, ప్రభుత్వం ఏమంటోంది?
సీఎం రేవంత్ రెడ్డి నివాసంలో పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఏఐసిసి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, అలాగే పలువురు మంత్రులతో సమావేశం జరిగింది. ఈ సమావేశం కొద్దిసేపటి క్రితమే ముగిసింది. అయితే ఈ రోజు సాయంత్రం ఐదు గంటలకు గాంధీ భవన్ లో పిఏసీ పొలిటికల్ అఫైర్స్ కమిటీ సమావేశం నేపథ్యంలో ఈ భేటీ కూడా జరిగింది. పిఎస్సిలో ఏ అంశాలు చర్చించాలి అని చెప్పి ఒక అంశంపై ఈ రోజు రేవంత్ రెడ్డి నివాసంలో ఈ సమావేశం జరిగినట్టు మనకు తెలుస్తుంది. అయితే ప్రధానంగా ఇందులో స్థానిక సంస్థల ఎన్నికలు, forty two percent B C reservation, ఇటువంటి యూరియాకు సంబంధించి BRS బీజేపీ చేస్తున్నటువంటి కుట్ర, అలాగే నామినేటెడ్ పదవులు, ఇంకా పెండింగ్ లో ఉన్నటువంటి నామినేటెడ్ పదవులు ఏవైతే ఉన్నాయో ఆ పదవులన్నింటినీ కూడా వినాయక నిమజ్జనం కంటే ముందే పూర్తి చేయాలని చెప్పి, అలాగే స్టేట్ వైడ్ గా ఉన్నటువంటి డైరెక్టర్ పోస్ట్ పోస్టులకు సంబంధించిన అంశంపై కూడా చర్చ జరిగినట్టు మనకు తెలుస్తుంది. అయితే ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి నివాసంలో జరిగినటువంటి చర్చ ఉందో ఆ చర్చకు సంబంధించి కీలకమైన నిర్ణయాలు పి ఏదైతే రేవంత్ రెడ్డి కావచ్చు, అలాగే పిసిసి అధ్యక్షుడు, అలాగే మంత్రులు కొంత తీసుకున్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఆ నిర్ణయాలనే పిఎస్సి సమావేశంలో దాంట్లో ఒక తుది నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అందులో ప్రధానంగా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి అంటే party forty two percent reservation ఇచ్చే ఎన్నికలకు వెళ్తామని చెప్పుకుంటూ వచ్చింది. దీనికి సంబంధించి అనేక ప్రయత్నాలు కూడా చేసింది. కేంద్రంపై ఒత్తిడి కూడా తీసుకొస్తూ నైన్ షెడ్యూల్లో చేర్చాలని చెప్పింది. అలాగే గవర్నర్ వద్ద కూడా ఆర్డినెన్స్ కూడా పంపించింది. అయితే ఇవి ఏమీ కాకపోతే ఎలా వెళ్ళాలి? ఎందుకంటే మరోవైపు కోర్టు సెప్టెంబర్ ముప్పై లోపు స్థానిక సంస్థల ఎన్నికలు పూర్తి చేయాలని చెప్పి సమయం ఇచ్చింది. మరి ఆ లోపు వెళ్ళాలంటే ఇంకేమైనా మార్గాలు ఉన్నాయా అని ఒక రెండు మూడు అంశాలపై ఏదైతే forty two percent B C reservation అమలు కోసం రెండు మూడు అంశాలపై చర్చించారు కూడా మనకు వచ్చింది. ఇంకా కోర్టుకు వెళ్ళి మరొకసారి కోర్టుకు వెళ్ళి కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేయాలా, లేదంటే పార్టీ పరంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలా అనే ఒక అంశంపై ప్రధానంగా చర్చ జరిగినట్టు తెలుస్తుంది. దీంతో ఒక తుది నిర్ణయం పిఎస్సీ సమావేశంలో తీసుకున్నట్టు తెలిసింది. దీంతో పాటు గ్రామ, మండల, జిల్లా స్థాయి కమిటీలకు సంబంధించి నామినేటెడ్ పదవులకు సంబంధించి ఒక తుది నిర్ణయం కూడా తీసుకున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ఇక వీటితో పాటు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలపై కూడా ప్రధానంగా చర్చ జరిగినట్టు మనకు తెలుస్తుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పార్టీ అనుసరించాల్సిన వ్యూహం, పార్టీ ఎలా ముందుకు వెళ్తుంది, ఇప్పటివరకు ఎలాంటి సమావేశాలు నిర్వహించారు, అక్కడ ఉన్నటువంటి అప్డేట్స్ ఏంటి, ఇలాంటి అనేక అంశాలపై చర్చ జరిగినట్టు తెలుస్తుంది. ఇక వీటన్నిటితో పాటు చివరిలో రేవంత్ రెడ్డి నివాసంలో శ్రీధర్ బాబు అధ్యక్షతన ఏదైతే పది మంది పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి స్పీకర్ నోటీసులు ఇచ్చినటువంటి వార్తలు వస్తాయి. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా పార్టీ పది మందికి సంబంధించి నోటీసులు ఇచ్చి వివరణ తీసుకున్నట్లు తెలుస్తుంది. దీని తర్వాత దీనికి సంబంధించి ఎలా ముందుకు వెళ్ళాలనే దానిపై కూడా రేవంత్ రెడ్డి నివాసంలో అటు ఇన్ఛార్జ్ అధ్యక్షతన పిసిసి మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో సమావేశం జరిగినట్టు కూడా తెలుసు. సో దీంట్లో కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు పార్టీకి సంబంధించి తీసుకున్నారు. సో ఆ నిర్ణయాలన్నింటినీ కూడా పిఏసీ సమావేశంలో రాజకీయ వ్యవహారాల కమిటీ మరి కాసేపట్లో గాంధీ భవన్ లో ఈ సమావేశం కూడా ప్రారంభం అవుతుంది. ఆ సమావేశంలో దీంట్లో ఏదైతే రేవంత్ రెడ్డి నివాసంలో తీసుకున్న పలు కీలకమైన నిర్ణయాలు, నిర్ణయాలపై తుది నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం కూడా మనకు కనిపిస్తుంది. సాయిరాం.
Right, thank you Azeem.